అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరలో కేవలం యాభై మూడు లక్షల నుంచి యాభై ఐదు లక్షల మధ్యలో అందమైన విశాలమైన త్రీ ఫ్లోర్ డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో యాభై మూడు లక్షల పదమూడు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ ఉందన్నమాట. ఇది ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీని మనకి సేల్కి వచ్చిందండి. ఇది ఇప్పుడు రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై, లోతు నలభై అయితే ఉంటుంది. మొత్తంగా నూట ముప్పై మూడు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న డూప్లెక్స్ హౌస్ అనమాట. సో ఇది కింద డబల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయించుకున్నారండి. పైన డూప్లెక్స్ హౌస్ లాగా అయితే ఉంటుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక హాలు అండ్ ఒక బెడ్రూమ్ లాగా అయితే వస్తుంది. ఇవి విడిగా రెండు పోర్షన్ లాగా అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూము, డైనింగ్ స్పేస్ లా అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి పదిహేను సంవత్సరాలు అయితే అవుతుందండి. ఈ ప్రాపర్టీ కనుక రెంట్కి ఇచ్చుకుంటే కనుక సుమారుగా ముప్పై వేలు రెంట్స్ అయితే వస్తాయి అన్నమాట. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ వచ్చేసి అరవై ఐదు లక్షల వాల్యూ చేస్తుంది. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో యాభై మూడు లక్షల పదమూడు వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే లో బడ్జెట్లో ఒక డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్ రోడ్ అయితే వస్తుందండి. అలాగే ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో సింగ్ నగర్ దగ్గర అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా నూట ముప్పై మూడు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.